Siddipet జిల్లా కొండపాక సర్పంచ్ బరిలో కాంగ్రెస్ పార్టీ బలపర్చిన మంచాల అనసూయ కనకరాములకు కేటాయించిన ఉంగరం గుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని ఉమ్మడి మెదక్ జిల్లా డీసీసీబీ చైర్మన్ చిట్టి దేవేందర్ రెడ్డి అన్నారు. శనివారం ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించిన సర్పంచ్ అభ్యర్థి అనసూయ కనకరాములకు మద్దతుగా ప్రచారంలో పాల్గొన్న డీసీసీబీ చైర్మన్ చిట్టి దేవేందర్ రెడ్డి, చిట్టి మాధురి పాల్గొని వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీతోనే అభివృద్ధి సాధ్యమని, కొండపాక గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయటానికి కాంగ్రెస్ పార్టీ బలపర్చిన సర్పంచ్ అభ్యర్థి మంచాల అనసూయ కనకరాములకు కేటాయించిన ఉంగరం గుర్తుకు ఓటు వేయాలని, కొండపాకలో నిలిచిపోయిన పనులను వెంటనే పూర్తి చేసి కొండపాక గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దటమే లక్ష్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ ఆరుట్ల లక్ష్మీ కనకయ్య, సతీష్ రెడ్డి, చిగురుపల్లి శేఖర్, నల్ల యాదగిరి, శివప్రసాద్, సాయి, కనకరాజు, రాజు, నరసింగరావు, సందీప్, అనిల్, నవీన్, ప్రశాంత్, స్వామి, గ్రామం యువకులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
గ్రామ పంచాయతీ ఎలక్షన్లలో మా దగ్గర బీసీ లేడీ అయింది. అనసూయ కనకరాముల్ని ఇక్కడ బలపరచడం జరుగుతూ ఉంది. వారికి ఉంగరం గుర్తు రావడం జరిగింది. కొండపాక ప్రజలందరూ కూడా అనసూయను బలపరుస్తూ ఏకగ్రీవంగానే చేద్దామనుకుంటే కొంతమంది నాయకులు పోటీ పెట్టారు. ఆ పోటీ పెట్టిన నాయకులలో కూడా బీజేపీ కానీ, బీఆర్ఎస్ కానీ, కాంగ్రెస్ కానీ మూడు పార్టీలు పోరులో ఉన్నాయి. కానీ కొంతమంది నాయకులు అమ్ముడు పోయి ఒకటే పార్టీ, రెండు పార్టీలు కలిసి ఒక పార్టీ కావడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి మీరు కూడా గమనించాలి, మీరు కూడా విలేజ్లో పోయి తెలుసుకోవాలి. ఎవరు గెలిచినా కానీ ఊరి అభివృద్ధి చేసేటోళ్ళకి కొండపాక ప్రజలు ఓట్లేయాలి, కొండపాకలు ఉండేవారికి ఓటేయాలి. ఎందుకంటే ఇంతకుముందు కూడా మేము చదువుకున్నామంటే కూడా గెలిపిస్తే వారు ఎక్కడున్నారో బళ్ళు చెప్పుకుంటూ వాళ్ళు ఎక్కడున్నారో కూడా వాళ్ళకే తెలుసు, వాళ్ళ విజ్ఞతకు కూడా వదిలేస్తూ ఉన్నాం. ఎందుకంటే అనసూయ కూడా చదువుకుంది, కనకరాములు కూడా చదువుకున్నారు, అందరం కూడా చదువుకున్నాం. ఇలా అధికార పార్టీలో రేవంత్ రెడ్డి ఇంకా 3 సంవత్సరాల వరకు కూడా ముఖ్యమంత్రిగా ఉంటారు. ఏం నిధులు రావాలన్నా ఏం చేయాలన్నా కానీ రేవంత్ రెడ్డితోటే సాధ్యం, మాతోటే సాధ్యమవుతుంది. కాబట్టి కొండపాక ప్రజలందరూ కూడా అభివృద్ధికి, ఎందుకంటే రోడ్లు మధ్యలో ఆగిపోయినాయి, కొంతమంది నాయకులు ఏయంగా రోడ్లు మధ్యలో ఆగిపోయినాయి. కొన్ని గుళ్ళు టెంపుల్స్ రోడ్లో ఉంటే ఆ రోడ్లలో ఉన్న గుళ్ళు కూడా లోపలికి కట్టాం.
మా అమ్మ చనిపోయింది, మా నాన్న చనిపోయింది కాబట్టి వేరే నాయకుడు ఎవరు కూడా లేరు ఇక్కడ ఆ గుళ్ళను సరిచేయడానికి. కంపల్సరీగా మా నాన్నది ఫిబ్రవరిలో అయిపోతాయి కాబట్టి మార్చి ఏప్రిల్లో కంపల్సరీ ఆ గుళ్ళన్ని కూడా పొడ్రాళ్ళు అన్నీ కూడా పెట్టి అది మాతోటే సాధ్యమవుతుంది. ఎవరన్నా నాయకులు ఎవరన్నా ఉంటే ముందుకొచ్చి మేము పెడతామంటే కూడా వాళ్ళకి సహకారం కూడా అందిస్తాం. ఎందుకంటే జనవరి 14 తర్వాత పెడతామంటే కూడా మేము వాళ్ళతో కలిసి పనిచేయడానికి కానీ ఏదన్నా ఖర్చులకు కానీ పెట్టుకోవడానికి కూడా మేము సుముఖంగా ఉంటాం. ఎవరు పెట్టినా కానీ పెట్టాలే తప్ప వట్టిగా గాలికి విమర్శలు చేయకూడదు. ప్రజల దగ్గర పోయి మేము ఏం చేసినాం, ఈ 5 సంవత్సరాల నుంచి ఏం చేసినాం, ఈ 5 సంవత్సరాలు ఏం చేస్తామని ఏం చేసే పని చెప్పి ఓట్లు అడగాలి తప్ప ఉట్టిగానే కాకుల్లాగా ఒర్రుకుంటూ కాకుల్లాగా చేసుకుంటూ మనుషులను విమర్శిస్తే వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తూ ఉన్నాం, మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నాం. కొండపాక ప్రజలందరూ కూడా ఈ మీడియా నుంచి చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మీరు ఆలోచించండి. ఒక్కసారి గుండె మీద చేసుకుని ఎవరు పని చేసిండ్రు, ఎవరు వచ్చిండ్రు మీ దగ్గరికి, ఎవరు పోయిండ్రు, ఎవరు ఎటువంటి వాళ్ళు అనేది మీకు అందరికీ తెలుసు కాబట్టి మీరు ఆలోచించి అత్యధిక మెజార్టీతోటి అనసూయ కనకరాములు గారిని గెలిపించాలని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
గ్రామ ప్రజలందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ రావడం జరిగింది. గతంలో నేను సర్పంచ్గా ఉన్నాను. నా పదవీ కాలంలో ఉన్నప్పుడు కొన్ని పనులు ఆగిపోవడం జరిగింది. అది కొందరు మూర్ఖుల వల్ల ఆగిపోవడం జరిగింది. అది మళ్ళీ పునర్నిర్మాణం జరగాలంటే, మళ్ళీ ముందుకు సాగాలంటే మేం బలపరిచిన అభ్యర్థి అనసూయ కనకరాములకి గారికి ఉంగరం గుర్తుకు ఓటేయాలని ప్రజలందరికీ విజ్ఞప్తి చేసుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే అత్యధిక మెజారిటీ ఇచ్చి మన ఇంతకుముందు గతంలో కూడా నాకు హైయెస్ట్ మెజారిటీ రావడం జరిగింది. మా మీద ఉండే విశ్వాసంతోనే ఏ విధంగానైతే గతంలో మాకు ఓటేసి మమ్మల్ని గెలిపించారు, అదే విధంగా ఇప్పుడు కూడా ఓటేసి గెలిపించాలని ప్రజలకందరికీ విజ్ఞప్తి తెలియజేసుకుంటున్నాను. ఇంకోటి, ఇప్పుడు మనము ఇప్పుడు గతంలో మనకు బీఆర్ఎస్ పార్టీ ఉంది కాబట్టి అప్పుడు మనము మనకు ఎందుకంటే డబుల్ ఇంజిన్ లాగా ఉంది కాబట్టి మనకు అభివృద్ధి అనేది జరిగింది. కొన్ని కారణాల వల్ల ఇప్పుడు అభివృద్ధి ఆగిపోయింది కాబట్టి మళ్ళీ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం మనకు అందుబాటులో ఉంది కాబట్టి మనము ఆ చేయూతను అందించుకుంటూ మనం రేవంత్ రెడ్డి గారి సహకారంతో మనం ఆగిపోయిన వర్క్లన్నీ కూడా చేసుకోవడానికి మనకి ఇది ఒక సుముఖంగా ఉంటది కాబట్టి మనము మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన అనసూయ కనకరాం గారికి ఓటేయాలని, ఉంగరం గుర్తుకు ఓటేయాలని మీ అందరికీ విజ్ఞప్తి తెలియజేసుకుంటున్నాను. జై తెలంగాణ.
ప్రజలకు నా నమస్కారం. మంచాల అనసూయ కనకరాములు అనే నేను గ్రామ సర్పంచ్గా మీ ముందుకు వస్తున్నాను. దయచేసి క్రమ సంఖ్య 1 ఉంగరం గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించమని నా మనవి. ఉంగరం గుర్తుకే మన ఓటు, ఉంగరం గుర్తుకే మన ఓటు.
ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. మేము గ్రామ పంచాయతీ సర్పంచ్గా పోటీ చేస్తూ ఉన్నాము. మా అనసూయ, నా భార్య గారు పోటీ చేస్తూ ఉన్నది. కావచ్చు, కొండపాక ప్రజలు మమ్మల్ని దీవించినట్టయితే మేము పెండింగ్లో ఉన్న వర్క్స్ కానీ ఇంకా ఏదైనా కొండపాక కావాల్సిన ప్రతి ఒక్కటి ఇంకా చాలా ఉన్నాయి పెండింగ్లో, అవన్నీ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. మాకు కాంగ్రెస్ గవర్నమెంట్ అండగా ఉంది కాబట్టి మాతోనే అభివృద్ధి సాధ్యమవుతుందని సుధా నేను ప్రజలకు తెలియజేస్తా ఉన్నాను. మరియు నాకు రాజకీయ అనుభవం అంటే నేను 95లో వార్డు మెంబర్గా చేశాను, పిఎస్ఎస్ డైరెక్టర్గా చేశాను 2006లో. మరి మొన్న 2019లో ఎంపీటీసీగా గెలిచి కొద్ది రోజులు ఎంపీపీ సుధా చేయడం జరిగింది. మాకు రాజకీయ అనుభవం ఉంది కాబట్టి రాజకీయంగా కొండపాకను మా మంత్రి దృష్టికి కావచ్చు తీసుకుపోయి కొండపాకను డెవలప్ చేస్తామని ప్రజలకు తెలియజేస్తా ఉన్నాను. మాకు ఉంగరం గుర్తుకు ఓటేసి మమ్మల్ని భారీ మెజార్టీతో గెలిపించాలని ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.